ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము రోహిణి నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాము. ప్రధానంగా ఈ రోహిణి నక్షత్రానికి అధిపతి వచ్చేసి చంద్రదేవుడు, అలాగే అధిదేవత వచ్చేసి బ్రహ్మదేవుడు. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా నేరేడు వృక్షాన్ని పూజించాలి అని చెప్పేసి శాస్త్రము. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా నేరేడు వృక్షం చుట్టూ 5 ప్రదక్షిణాలు కూడా చేయాలని చెప్పేసి మనకి శాస్త్రము. అలాగే పురాణాల్లో ఒక కథనం ఉందన్నమాట రోహిణి నక్షత్రాన్ని గురించి. అసలు ఎందుకు ఈ చంద్రుడు రోహిణి నక్షత్రాన్ని ఎందుకు అంత ఇష్టపడుతున్నాడు అని చెప్పి మనకి తెలియాలి అంటే మొదటగా ఈ నక్షత్రాల గురించి మనకు తెలియాలి. పూర్వం ఒకప్పుడు దక్ష ప్రజాపతికి 28 మంది ఆడపిల్లల సంతానంగా కలిగారు. ఆ 27 మంది నక్షత్రాలు, అలాగే ఒకరు వచ్చేసి సతీదేవి అనమాట. ఈ ప్రజాపతి ఏం చేశాడు, ఆ సతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేశాడు. అలాగే ఈ 27 నక్షత్రాల వాళ్ళందరినీ కూడా ఎవరికి వివాహం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండేటువంటి క్రమంలో ఈ చంద్రుడు వచ్చేసి అడుగుతాడనమాట. అయ్యా ప్రజాపతి, ఈ 27 మందిని నేను వివాహం చేసుకుంటాను, వారికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి దక్ష ప్రజాపతికి వాగ్దానం ఇచ్చి వారందరినీ కూడా వివాహం చేసుకోవడం జరుగుతుంది. సరే, వివాహం చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి ఈ 27 మందిలో 26 నక్షత్రాలు దక్ష ప్రజాపతి దగ్గరికి వచ్చేసి చెప్తాయన్నమాట. నాన్నగారు, ఆ చంద్రుడు మమ్మల్ని సరిగా చూసుకొనట్లేదు, మేము అతనితో సంతోషంగా లేము. ఎందుకు అంటే అతను నిత్యము రోహిణి నక్షత్రాన్ని దగ్గరగే ఉన్నాడు. ఎందుకు అంటే మనకి రోహిణి నక్షత్రానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉందన్నమాట. ఏమిటి అంటే ఈ రోహిణి నక్షత్రం ఎలా ఉంటుంది అంటే ఒక మంచి కళ్ళతో, అంటే అందమైనటువంటి కళ్ళతో, అందమైనటువంటి రూపంలో ఒక స్త్రీ ఎలా అయితే సౌందర్యంగా ఉంటుందో అంత సౌర్యంగా అందం ఉట్టిపడేలా ఉంటుందన్నమాట ఈ యొక్క రోహిణి నక్షత్రం. అలాగే కాకుండా పురుషుల్ని వశం చేసుకునేటువంటిది విద్య అనేటువంటిది ఈ యొక్క రోహిణి నక్షత్రం దగ్గర ఉంది. ఏమిటి అంటే లలిత కళలు. ఈ 64 కళలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోహిణి నక్షత్రం ఉన్నాయి. కాబట్టి ఈ చంద్రుడు అనేటువంటి వాడు ఎక్కువగా ఈ యొక్క రోహిణి నక్షత్రం దగ్గర ఉండేటువంటి వాడు. సరే, ఈ విషయం తెలిసిన ప్రజాపతి ఆ చంద్రుడిని పిలిపించాడనమాట. అయ్యా, ఇలా చేయడం సరైనది కాదు, అందరినీ కూడా సరిగ్గా చూసుకో అని చెప్పేసి మళ్ళీ నచ్చజెప్పి పంపిస్తాడు. మళ్ళీ 26 మంది మళ్ళీ దక్ష ప్రజాపతి దగ్గరికి వస్తారు. అయ్యా, మరలా ఆ యొక్క చంద్రుడు మనల్ని బాగా చూసుకోవట్లేదు అంటే ఈసారి చంద్రుడిని పిలిపించి ఒక శాపం పెడతాడు. ఏమిటి అంటే, నువ్వు ఏ అందం చూసుకోనైతే విర్రవీగుతున్నావో ఆ అందం రోజు రోజుకి క్షీణించుగాక అని చెప్పేసి చంద్రుడికి దక్ష ప్రజాపతి శాపం ఇస్తాడు. ఈ శాపం అనేటువంటిది ఒక బ్రాహ్మణుడు ఇచ్చాడు కాబట్టి బ్రాహ్మణ శాపానికి ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదు. కనుక ఈ యొక్క చంద్రుడు ఏం చేశాడు, సాక్షాత్ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా పరమేశ్వర, నాకు ఈ యొక్క శాప విమోచనాన్ని కలిగించు అని చెప్పేసి పరమేశ్వరుని అడుగుతాడు. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడు, అయ్యా వేదం చదువుకున్న దగ్గర అలాగే వేదం ఎవరైతే చదువుకున్నారో వారి నోట్లో నుంచి ఏ మాట అయితే వస్తుందో దానికి దేవతలందరూ కూడా కట్టుబడి ఉంటారు. ఆ మాటను మీరి ఎవరు కూడా ఏ పని చేయలేరు, చేయకూడదు కూడా, అది ధర్మానికి విరుద్ధము. కాకపోతే ప్రాయశ్చిత్తంగా నీకొక ఉపాయం వరం అయితే ఇస్తాను. ఏమిటి అంటే నీ అందమైతే పూర్తిగా క్షీణించదు, ఒక 15 రోజులు క్షీణిస్తుంది, అలాగే 15 రోజులు వృద్ధి చెందుతుంది అని చెప్పేసి పరమేశ్వరుడు వరమిస్తారు. అందుకే మనకి అప్పటి నుంచి కృష్ణపక్షము శుక్లపక్షము అనేటువంటిది ఒక నెలలో రెండు భాగాలుగా చంద్రుడు ఒక రోజున అభివృద్ధి చెందుతూ ఉంటాడు, అలాగే ఒక రోజున క్షీణిస్తూ ఉంటాడు. ఎందుకు కారణమయ్యా అంటే ఇదే అన్నమాట కారణం. కాబట్టి ఎవరైతే రోహిణీ నక్షత్రంలో జన్మించి ఉంటారో వారికి చంద్రబలం చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు వారిని ఇష్టపడతాడు కాబట్టి రోహిణీ నక్షత్రాన్ని, ఈ నక్షత్రంలో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరికీ కూడా చంద్రబలము, మనశ్శాంతి, అలాగే వీరి దగ్గర ఎవరైతే పనిచేస్తూ ఉంటారో లేదా వీరి చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మానసిక ఉల్లాసము, మనసాహ్లాదం అనేటువంటిది ఉంటాయి. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు చాలా అందంగా ఉంటారు. అలాగే ఏదైతే లలిత కళలు, ముఖాభినయనము ఏదైతే మనకి శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయో ఆ కళలన్నీ కూడా వీరికి సులభంగా అబ్బుతాయి అని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు రోజు ఏ మంత్రాన్ని చదవాలి అంటే ఓం రోహిణ్యే నమః, ఓం రోచమానాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం ప్రజాభ్యే నమః, ఓం రోహిణీ దేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా పారాయణ చేయవచ్చు. అలాగే ఎవరైతే వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఏ సందేహం లేకుండా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.